హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల 26 తారీఖున 4 పథకాలను అయితే ప్రారంభించనున్నారు. అయితే ఈ 4 పథకాలకు సంబంధించి అప్లికేషన్స్ అయితే మనకు ప్రజాపాలనలో అయితే తీసుకోవడం జరిగిందనమాట. ప్రజాపాలనలో తీసుకొని అర్హులను అయితే ఎంపిక చేశారు. అయితే అందులో ఎవరైనా మిస్ అయి ఉంటే, అంటే ఎవరైనా అర్హులు కనుక ఆ ప్రజాపాలన దరఖాస్తుల్లో ఎంపిక కాకపోతే మళ్ళీ దరఖాస్తు చేసుకోవడానికి అయితే అవకాశం ఇచ్చారు. దీనికి సంబంధించి పూర్తి లిస్ట్ డీటెయిల్స్ ఈ వీడియో తెలుసుకుందాం. లబ్ధిదారుల లిస్టులో మీ పేరు లేదా? అయితే ఇలా చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల 26 నుంచి ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలు అయితే అమలు చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలియజేశారు. వీటి అమలు విషయంలో ప్రజలెవరూ ఆందోళన చెందవద్దని, అర్హులైన ప్రతి ఒక్కరికి లబ్ధి జరుగుతుందని ఆయన తెలియజేశారు. నేటి నుంచి గ్రామ సభల్లో లబ్ధిదారులను ఎంపిక చేస్తామని, అర్హత ఉండి లిస్టులో పేరు లేని గ్రామ సభల్లో అధికారులకు అప్లికేషన్లు ఇవ్వాలని సూచించారు. ఓకే, మీ ఈ పథకాలకు సంబంధించి మీ పేరు కనుక లిస్టులో లేకపోతే మళ్ళీ మీరు గ్రామ సభలో మళ్ళీ ఒకసారి అప్లికేషన్ అయితే ఇవ్వాలని సూచించారు. అంటే ఎవరి పేర్లు అయితే రాలేవో వాళ్ళందరూ మళ్ళీ అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది.